నమస్కారం. ఈరోజు మన చిత్తూరు ఆణిముత్యమైన కీర్తిశేషులు కట్టమంచి రామలింగారెడ్డి గారి 147వ జయంతి సందర్భంగా స్థానిక బివిరెడ్డి కాలనీలోని సమాధుల దగ్గర వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది వారి అభిమానులతో. అదేలాగా ఇక్కడ కలెక్టర్ బంగ్లా పక్కనున్న కట్టమంచి రామలింగారెడ్డి గారి విగ్రహం దగ్గర మనం మరొకసారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఊరికి చెందిన ఈ అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన మన కట్టమంచి రామలింగారెడ్డి గారి గురించి ప్రతి విద్యార్థి దశ నుంచి అందరికీ ఆయన గురించి, ఆయన గొప్పదనం తెలిసేలాగా మా కట్టమంచి రామలింగారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరఫున గట్టిగా కృషి చేస్తామని ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఆ కృషి అలాగే కొనసాగుతుందని ఆశిస్తున్నాము. జిల్లా పేరు చాలా సంవత్సరాల ప్రస్తావన ఉంది. డాక్టర్ సిఆర్ రెడ్డి చిత్తూరు జిల్లా అనే పేరు పెడితే బాగుండనేసి మాకు ఒక పెద్ద కోరిక. భవిష్యత్తులో పొలిటికల్ పార్టీలు కావచ్చు, లీడర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వారందరి దగ్గర మేము విన్నపాలు చేసుకుని ఈ జిల్లాకు వారి పేరు పెడితే సబబుగా ఉంటుందని ప్రార్థిస్తా ఉన్నాము. మీ మీడియా సోదరులందరి హెల్ప్ కూడా, ప్రజలందరి హెల్ప్ కూడా మాకు కావాలి. Thank you very much.
Harikrishna Reddy, Yellamrajupalli గ్రామం, గంగాధర మండలం నుంచి బిలాంగ్ చేస్తాను. ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి గారి జన్మదినం. 1880 సంవత్సరంలో డిసెంబర్ 10వ తేదీన ఆయన జన్మించారు.
నమస్కారం.
ఆయన గురించి తెలియని వ్యక్తి ఎవరు లేరు.
మన చిత్తూరు ఆణిముత్యమైన అంతర్జాతీయ స్థాయిలో
ఆయన విశ్వవ్యాప్తంగా ఆయన పేరు అందరికీ తెలుసు.
కట్టమంచి రామలింగారెడ్డి గారి 147వ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్థానిక బీవీ కాలనీలోని వారి సమాధుల దగ్గర అటెండ్ అయ్యి పురప్రముఖులందరూ వారి అభిమానులందరూ అటెండ్ అయ్యి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఆయన చేసిన సేవలు రాజకీయవేత్తగా, కవిగా, అన్ని విధాలుగా ఆయన మన చిత్తూరు జిల్లాకు కాకుండా కట్టమంచికి మరియు చిత్తూరు జిల్లాకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి అన్నిటికీ మంచి పేరు తెచ్చిన కట్టమంచి రామలింగారెడ్డి గారిని ఈరోజు అందరం గుర్తు చేసుకుంటున్నాం.
అదేలాగా చిత్తూరు నడిబొడ్డున ఉన్న వారి విగ్రహాన్ని దర్శించుకొని ఇక్కడ కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది అభిమానులతో.
ఇంత మంచి వ్యక్తి, ఇంత గొప్ప వ్యక్తిని గురించి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే ఆయన పేరుతో చిత్తూరు జిల్లాని మార్చాల్సిందిగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము.
దీనికి సహకరించిన మిత్రులందరికీ, అభిమానులకు, మీ మీడియా అందరికీ ధన్యవాదాలు.
రాజకీయ పార్టీలు కావచ్చు, చాలా రోజులుగా ఇది డిమాండ్లో ఉంది.
భవిష్యత్తులో పెద్ద కోరిక ఉంది చాలా సంవత్సరాల నుంచి, జిల్లాకు అర్హుడు సార్ సిఆర్ రెడ్డి చిత్తూరు జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది.
వైఎస్ఆర్ జిల్లా మార్చారు, ఎన్టీఆర్ జిల్లాగా పేరు మార్చారు. అదేవిధంగా దయచేసి పొట్టి శ్రీరాములు జిల్లా మార్చారు.
పేరు జిల్లాకు ఉంటుంది మా ప్రార్థన. దానికి అందరి సహకారం కావాలి.
అదేవిధంగా చిత్తూరు జిల్లాని కట్టమంచి రామలింగారెడ్డి జిల్లాగా మార్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాలకు విన్నపం చేస్తున్నాము.
చాలా పెద్ద పని. మీడియా మిత్రులు కూడా మాకు కొంత సహకారం అందించాలని కోరుకుంటున్నాను. దయచేసి thank you very much.
మరో విధంగా డిమాండ్ కూడా చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వాలు ఈ విషయం పైన గమనించి మా కోరికలు తీర్చుతుందనేసి ఆశిస్తున్నాం.